ప్రాణత్యాగాల ఫలితం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మాదిగ జాతి గెలిచింది. మోదీ షా సహకారంతో ఈ విజయం. అమరులకు దండోరా, కార్యకర్తలకు అంకితం. సీఎం రేవంత్ను కలిసి వర్గీకరణ అమలు కోరుతా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ. సుప్రీం తీర్పు తర్వాత తొలిసారి హైదరాబాద్కు ఎంఆర్పిఎస్ శ్రేణుల ఘనస్వాగతం. నగరంలో భారీ విజయోత్సవ ర్యాలీ. ఇక నిన్న మొత్తం హైదరాబాద్, అక్కడ సికింద్రాబాద్ నుండి ఇక్కడ దగ్గర దగ్గర ఈ బేగంపేట వరకు మొత్తం మాదిగ వారితోటి నిండిపోయింది హైదరాబాద్ నగరం. నిజానికి ఇది మాదిగ వారే కాదు, మాదిగ ఉపకులాలకు దక్కిన ఒక విజయం కూడా ఇది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా ఒక కులం, అదేవిధంగా ఉపకులాలకు సంబంధించి అన్యాయాన్ని ముప్పై సంవత్సరాలుగా ఈ దేశ చరిత్రలో కొట్లాడినోడు ఎవరు లేరు. వర్గీకరణ కేవలం ఒక వర్గీకరణ అంశాన్ని ఎత్తుకొని ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ జరగాలని ఇంత పెద్ద సుదీర్ఘమైన పోరాటం దేశ చరిత్రలోనే ప్రపంచ చరిత్రలో కూడా జరగకపోవచ్చు. ఇలాంటి పోరాటం ఎంతమంది చనిపోయిన్లు వర్గీకరణ కోసం, ఎంతమంది దెబ్బలు తిన్నారు, ఎంతమంది ప్రాణత్యాగం చేసిండ్రు. ఆఖరికి తట్టుకోలేని పరిస్థితిలో ముఖ్యమంత్రి ఇండ్ల మీద కూడా దాడి చేయాలి, లేకపోతే మా ఈ తీవ్రత అర్థమైతే లేదు, మా బాధ అర్థమైతే లేదని రాజశేఖర్ రెడ్డి హయాంలో అసెంబ్లీని తగల తగలబెట్టేదాకా పోయింది. అంత తీవ్రంగా సాగింది ఉద్యమం. ఒకప్పుడు అసలు ఎంఆర్పిఎస్ ఉద్యమం అంటే ఉర్రూతలూగింది. రాను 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 కొంచెం తగ్గింది అనుకున్నప్పటికి కానీ ఏబిసిడి వర్గీకరణ విషయంలో మాత్రం మాదిగలు వన్ స్టాండ్గా నిలబడ్డారు, ఒకటే స్టాండ్ తీసుకొని నిలబడ్డారు. రాజకీయాల పరంగా మాదిగలు కొందరు కాంగ్రెస్లో ఉండొచ్చు, కొందరు బీఆర్ఎస్లో ఉండొచ్చు, కొందరు BJP లో ఉండొచ్చు, వాళ్ళ ఇష్టమైన పార్టీలో ఉండొచ్చు. కానీ వర్గీకరణ అంశం వచ్చే వరకు మాత్రం వాళ్ళు వన్ స్టాండ్ తీసుకొని ఎప్పుడు మందకృష్ణ గారి వైపే నిలబడ్డారు. కాబట్టి సుదీర్ఘమైన పోరాటాన్ని నడిపిన మందకృష్ణ గారికి ఘనత దక్కుతుంది. మాదిగ జాతి మహనీయుడిగా మందకృష్ణ గారు ఎప్పుడు ఈ మాదిగ వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. అది ఆయన ఘనత. ఎందుకంటే ఎక్కడ కూడా ఆ అంశాన్ని పక్కన పెట్టలే, ఎప్పుడు కూడా అంశాన్ని సజీవంగా ఉంచిండు. అట్లా ప్రధానమంత్రి దాకా తీసుకుపోయి ప్రధానమంత్రికి కూడా తమ బాధను వెళ్ళగట్టుకొని ఆఖరికి ముప్పై సంవత్సరాలు ఉద్యమం నడిపినోడు బాధతోటి కన్నీళ్లు పెట్టుకునే కాడికి వచ్చింది ప్రధానమంత్రి సభలోనే. కాబట్టి చాలా సుదీర్ఘమైన అద్భుతమైన పోరాటం ఇది. ఇది ఒక మాదిగ జాతికే కాదు, మాదిగ ఉపకులాలకు కూడా దక్కిన విజయంగా కూడా దీన్ని భావించాలి.